ఎవరిని ప్రశ్నించి ఇక్కడ సెక్యూరిటీ కోసం కాదు, ఇక్కడ ల్యాండ్ కాపాడుకోవాలా. జనాల దగ్గర ఏ ఎక్కడ ల్యాండ్ చేస్తే అక్కడ వాళ్ళు గద్ద లెక్క వాళ్ళని శ్వాసం లేదు. వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినందుకు జైలు పాలయ్యలు. సంతోషం. భవిష్యత్తులో దీని పరిణామం కూడా ఉంటుంది. దీని పరిణామసాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. తాత్కాలిక ఆనందం, దీర్ఘకాలిక దిగ్భ్రాంతి గురి చేస్తుంది, దిగ్భ్రాంతిని ఇది చేస్తుంది ఈ విషయాన్ని. ఎందుకు ఒక బీసీ ముదిరాజ్ బిడ్డ, ఒక గౌడ్ బిడ్డ పార్టీలో యాక్టివ్గా ఉండి యాక్టివ్గా ఉన్నారు, ఏ విషయంలో రోడ్లు ఎక్కుతారు. రెండు రోజుల క్రితం కూడా వాళ్ళకి అల్టిమేటం జారీ చేసి దయాకర్రావు ఏం చేస్తారు, దయాకర్రావు నమ్ముకుంటే ఏం చేస్తారు, మీరు కేసుల పాలు కాబోతున్నారు అని వార్నింగ్ ఇస్తే నేను దయానగర్ దృష్టికి కూడా ఈ విషయం తీసుకపోలేదు. నా దగ్గర ఆపుకున్నాను. ఏం కాదు, ధైర్యంగా ఉండండి, మనం ఏం తప్పు చేయలేదు, ఎందుకు భయపడతారు అని మాట్లాడితే ఈరోజు నిజంగా వాళ్ళ పంత నెగ్గించుకున్నారు. ఎవరు?